ఆయన వస్త్రపు చెంగు ముట్టుకుంటే చాలు నా బ్రతుకు మారుతుందని ఎవరో అన్నారు. ఆమె విన్నది, విని ఆమె వచ్చింది. వచ్చినప్పుడు ఎలా ఉన్నారంటే, యేసు ప్రభువారు సింగిల్గా ఉన్నారంటే, యేసు ప్రభువారి దగ్గర మూడు రకాల గుంపులు ఉంటాయండి. అలాంటి గుంపులు మనలో ఉండొచ్చులేండి. ఒకరు చూడడానికి, ఒకరు తినడానికి, ఒకరు స్వస్థత పొందడానికి. కొంతమంది ఎలాగొస్తారంటే ఏము దొరుకుతాదా అని వస్తారు. కొంతమంది ఏం పట్టుకుందామా అని వస్తారు. కొంతమంది అంటే పిల్లల బ్రతుకు మార్చుకుందామని వస్తారు. ఈరోజు దేవుడు ఏం మాట్లాడతాడని కొంతమంది వస్తారు. నువ్వు దేవుని దగ్గరికి ఎలా వచ్చావు? దేవుడు ఏం మాట్లాడతాడని వచ్చావా, లేకపోతే ఏదైనా లోపాలు ఉంటే పెట్టుకుని పోదామని వచ్చావా? పక్క వారి మీద పగ తీర్చుకోవడానికి వచ్చావా? నీ బ్రతుకును మార్చుకోవడానికి దేవుని దగ్గరికి వచ్చావా? ఆయన నీతో కూడా రావాలంటే నువ్వు శుద్ధమైన మనసు కలిగి ఉండాలండి. ఎలీషా దగ్గరికి వచ్చి, అయ్యా మీకు మాకు నుండి స్థలం చాలా ఇరుగ్గా ఉంది, నువ్వు మాతో కూడా రావా. ఎక్కడికి? యొర్దాను నదికి వెళ్ళి మ్రానులు తెచ్చుకుందామంటే ఆ పిలిస్తే ఎలీషా కూడా